Man of masses NTR దేవర జోలికొస్తే వాయించుడే. ఇది ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫైనల్గా ఇచ్చిన వార్నింగ్. ఎప్పటి నుంచో దేవర మీద ట్రోలింగ్ జరుగుతోంది, కానీ ఇప్పుడే ఫ్యాన్స్ సాలిడ్గా కౌంటర్ ఇవ్వడానికి అంతకు మించే రీజన్ ఉంది. ఎందుకంటే ఇంతవరకు తలా తోక లేకుండా ఎక్కడెక్కడి నుంచో కామెంట్లు దేవర పాటల మీద, ట్రైలర్ మీద ట్రోలింగ్స్ జరిగాయి. ఇదంతా యాంటీ ఫ్యాన్స్ కుట్ర అని సరిపెట్టుకున్నారు. అయితే మరో ఇద్దరు హీరోల ఫ్యాన్స్ దేవర మీద కక్ష కట్టారని తెలిసే ఇప్పుడు ఆ హీరోల మూవీలను టార్గెట్ చేస్తా అనే వరకు సీన్ మారిపోయిందా? అలాంటి సీరియస్ వార్నింగ్ వెనుక అసలు నిజాలేంటి? Take a look.
Devara movie పాటల్ని, ట్రైలర్ని ఇలా ఏ అప్డేట్ వచ్చినా వాటిని ట్రోల్ చేస్తుంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ చాలాసార్లు రియాక్ట్ అయ్యారు. కాకపోతే ఆ నెగిటివ్ కామెంట్స్, ట్రోలింగ్ వల్ల దేవరకి హైప్ పెరిగిందే తప్ప నష్టం అయితే జరగలేదు. అది కూడా కొంతవరకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ని కూల్ చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు man of the masses fans fire అవుతున్నారు. ఇక మీదట టాలరేట్ చేయమంటున్నారు. దానికి సాలిడ్ రీజన్ ఉంది. మొన్నటి వరకు దేవర మీద జరుగుతున్న ట్రోలింగ్కి బాలీవుడ్లో సౌత్ హీరోల మీద వ్యతిరేకతున్న కుళ్ళు బ్యాచ్ పని అనుకున్నారు. మొన్నటి వరకు దేవర మీద జరుగుతున్న ట్రోలింగ్కి బాలీవుడ్లో సౌత్ హీరోల మీద వ్యతిరేకతున్న కుళ్ళు బ్యాచ్ పని అనుకున్నారు. లేదంటే ఎన్టీఆర్ యాంటీ ఫ్యాన్స్ పని అనుకున్నారు. అయితే ట్రోలింగ్స్లో ఎన్టీఆర్ని తగ్గిస్తూ ఇద్దరు హీరోలను కాస్త బెటర్ అనే అర్థం వచ్చేలా మీమ్స్ పోస్ట్ చేస్తుండడంతో సీన్ మారిపోయింది. ఇదంతా పాన్ ఇండియా లెవెల్లో ఎన్టీఆర్ ఎదుగుదలను ఓర్వలేక ఓ ఇద్దరు హీరోల ఫ్యాన్స్ చేస్తున్న కుట్రగా ప్రచారం జరుగుతోంది. నిజానికి ఆ ఇద్దరు హీరోలు ఎన్టీఆర్కి మంచి స్నేహితులు. అంత మాత్రానికే ఫ్యాన్స్ కూడా ఫ్రెండ్స్ అవ్వాలని లేదు కదా. అదే జరుగుతోందా, లేదంటే ఫ్యాన్స్ రూపంలో ఆ ఇద్దరు హీరోల మధ్య నిప్పు పెట్టే కార్యక్రమం జరుగుతోందో కానీ మొత్తానికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ రియాక్ట్ అయ్యే వరకు సీన్ మారిపోయింది. రిలీజ్కు ముందే రికార్డులు క్రియేట్ చేస్తున్న దేవర మీద బురద వేసే కార్యక్రమం శృతి మించడంతో ఈ పనులు చేస్తున్న వాళ్ళు వాళ్ళు అభిమానించే హీరోల సంగతి చూస్తామనే వరకు సీన్ మారిపోయింది. ఎన్టీఆర్ దేవరను డ్యామేజ్ చేయాలనుకునే ఇద్దరు హీరోల ఫ్యాన్స్కి వార్నింగ్ ఇస్తూ డిసెంబర్లో ఇలానే మేము రెచ్చిపోతామనేంతగా సోషల్ మీడియాలో కామెంట్ల యుద్ధం జరుగుతోంది. ఇది ఎక్కడికి వెళుతుందో అని ఇటు దేవర నిర్మాతలే కాదు, అటు డిసెంబర్లో రిలీజ్ అయ్యే ఆ హీరోల సినిమాల నిర్మాతలకు కంగారు పెరిగింది. ఏదో అల్లాటప్పాగా ఈ కామెంట్ల యుద్ధాలు జరగట్లేదు. అందుకే టాప్ ప్రొడ్యూసర్స్ వర్రీ అవుతున్నారు.